గగన్ ఆఫీస్లో ఉంటాడు. ఒక అమ్మాయి వచ్చి వర్క్ చూపిస్తూ ఉంటే గగన్ వర్క్ చూసి you can go now అని చెప్పి అనటంతో ఆ అమ్మాయి కోపంగా అక్కడి నుంచి వెళ్తూ ఉంటే చెర్రీ ఎదురుగా వస్తూ ఆ అమ్మాయికి డాష్ ఇస్తాడు. చెర్రీ సారీ సిస్టర్ అని చెప్పి చెప్తూ ఉంటే గగన్ ఆశ్చర్యంగా చెర్రీని చూస్తూ ఉంటాడు. ఇక చెర్రీ గగన్ దగ్గరకు వచ్చి ఈరోజు మన ఇంట్లో పసుపు దంచడం ప్రోగ్రాం మొదలు పెట్టడంతో ఇందు పెళ్లి పనులు మొదలైనట్టే, నువ్వు వచ్చుంటే చాలా బాగుండేది అని చెప్పి చెర్రీ గగన్తో చెప్తూ ఉంటాడు. నేను రాలేకపోతేనే ఆ పెళ్ళి హ్యాపీగా జరుగుతుందిరా అని చెప్పి గగన్ చెర్రీతో చెప్తాడు. అవును నువ్వేంట్రా కొత్తగా కనిపిస్తున్నావు అని చెప్పి గగన్ చెర్రీని అడుగుతూ ఉంటే నేనా అని చెప్పి చెర్రీ అడుగుతూ ఉంటే ఫస్ట్ టైం నువ్వు ఒక అమ్మాయిని సిస్టర్ అనటం విన్నాను అని చెప్పి గగన్ అంటాడు. మారిపోయాను సోదరా, కాదు కాదు ఒక అమ్మాయి మార్చేసింది అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటే నిన్ను ఇంతలా మార్చిన అమ్మాయి ఎవర్రా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. ఆ అమ్మాయి నీకు కూడా తెలుసు సోదరా అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే ఎవర్రా అమ్మాయి అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటే చెర్రీ భూమి తనతో కలిసి డాన్స్ చేసిన విషయాన్ని గుర్తు తెచ్చుకొని భూమి సోదరా అని చెప్పి చెప్తూ ఉంటే గగన్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.